తాళ్లరేవు మండలం సుంకరపాలెం గ్రామ పంచాయతీలో జాతిపిత మహాత్మా గాంధీ జయంతిని ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా మహాత్మా గాంధీ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. స్థానిక సర్పంచ్ టిల్లపూడి నాగేశ్వరరావు అధ్యక్షతన గ్రామసభ నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో సెక్రటరీ వలీబాబా, ఎంపీటీసీ గుత్తుల శ్రీను, నీటి సంఘం director Guttula Venkataramana, field assistant MSN, పలువురు నాయకులు, అధికారులు, గ్రామ ప్రజలు పాల్గొన్నారు.
చేపట్టబో పనులు ఆమోదం కోరుడు గురించి, అంటే గతంలోని ఎంజీఎన్ఆర్ఈజీఎస్ వర్క్స్ ఏదైతే చేసామో అవన్నీ కూడా ఆమోదించాలి. లేదు ఇంకా ఏమన్నా యాడ్ చేయడం, ఏమన్నా ఇంకా ఏమన్నా చేర్చుకోవాల్సినవి ఏమన్నా ఉంటే మన ఏమన్నా విషయాలు అవన్నీ ఏమైనా వర్క్లు చెప్తే మేము ఐడెంటిఫై చేసి మేము రాసుకోవడం జరుగుతుందండి. తర్వాత ఏంటంటే రెండో విషయం వచ్చి త్రాగునీటి సరఫరా తీసుకోవాల్సిన జాగ్రత్తలు పాటిస్తూ నాణ్యమైన త్రాగునీటిని సరఫరా చేయడం గురించి. మెయిన్ ఏంటంటే త్రాగునీటి సరఫరా అన్నది జలజీవన్ మిషన్ లో ఆర్డబ్ల్యూఎస్ వాళ్ళు మెయింటెనెన్స్ చేస్తున్నారండి. మనకి ఎక్కడైనా సరే జలజీవన్ మిషన్ నుంచి మెయింటెనెన్స్ చేస్తున్నారు. త్రాగునీటి సరఫరా అన్నది ఆర్డబ్ల్యూఎస్ డిపార్ట్మెంట్ వారి నుంచి మెయింటెనెన్స్ చేస్తున్నారు. అంటే మనకి సిపిడబ్ల్యూ స్కీము ఉప్పంగల్ నుంచి మనకి వాటర్ వస్తుంది. ఆ వాటర్ పరిస్థితి ఎలా ఉన్నది ఏంటన్నది ఆ విషయాలు దాని గురించి.
అందరికీ నమస్కారం. ఈరోజు మహాత్మా గాంధీ జయంతి సందర్భంగా ముందు ఆ మహాత్మా గాంధీకి మన అందరం యొక్క శుభాకాంక్షలు, జయంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, అలాగే మన వేదికను అలంకరించినటువంటి మన గ్రామ సెక్రటరీ గారికి, మరి మన ముందున్నటువంటి సుంకరపాలెం గ్రామ పెద్దలు మరియు ఇంకా స్టాఫ్ ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నా యొక్క నమస్కారాలు తెలియజేసుకుంటూ, మరి ఈరోజు ముఖ్యంగా గ్రామ సభను ఉద్దేశించి మన సెక్రటరీ గారు ఇక్కడ కొత్తగా వేయబోయే పనుల గురించి, పాత పనుల గురించి, అలాగే మరి ఏదైతే షాపులు ఉన్నాయో వాటికి కూడా మరి ప్రతి ఒక్క షాప్ దగ్గర కూడా ఆ నోటీసులు ఇచ్చి వాళ్ళందరి దగ్గర కూడా ఆ పన్ను రూపంగా వసూలు చేసి మరి పంచాయతీకి ఆదాయం కల్పిద్దామని చెప్పేసి మరి మన సర్పంచ్ గారు చెప్పి ఉన్నారు, మన సెక్రటరీ గారు చెప్పారు. అదేవిధంగా ఈ పనులు వేయడం, షాప్ లైసెన్స్ ఫీజులు వసూలు చేయడం అన్నది చాలా నుంచి మేము కూడా చెప్తా ఉన్నాం. మరి దానికి ఈ రోజు దానికి ఒక కొలిక్కి వచ్చింది. అలాగే షాప్ లైసెన్స్ ఫీజులు ఇవ్వడం వల్ల వాళ్ళకి కూడా ఒక రైట్స్ ఉంటాయి. రెండోది పంచాయతీకి ఆదాయం కలుగుతుంది. అలాగే మొన్ననే మరి మన కొబ్బరి చెట్టు పాటలు కూడా పెట్టుకున్నాం. అది అత్యధికంగా పాట కొంతమంది పాడుతుంటూ అది కూడా పంచాయతీకి ఆదాయం సమకూరిందని తెలియజేస్తూ, అలాగే మరి ఇంటి పనులు కూడా పాతవి కాకుండా కొత్తగా గత 2 సంవత్సరాల నుంచి కూడా కొత్త వేయడం లేదు. దాని మీద మేము సెక్రటరీ గారి మీద నేను కోర్టు తీసుకొస్తే ఖచ్చితంగా మనం ఇప్పుడు అన్నీ కూడా ప్రతి ఇల్లు ఏదైతే కొత్త ఇంటి పనులు ఉన్నాయో ఆ ఇంటి పనులు అన్నీ కూడా మరి వేయడానికి అన్ని ఒక తయారు చేసి మనం పైకి పంపించడం జరిగింది. ఎండిఓ ఆఫీస్ నుంచి అది రికార్డ్ అయిన తర్వాత కొత్త పనులు కూడా పాత పనులతో పాటు కొత్త పనులు కూడా వేయడం జరుగుతుంది. అలాగే గ్రామంలో ఇప్పటికే మరి ఎన్ఆర్జీసీ నిధుల ద్వారా మరి ఎమ్మెల్యే ఈ దాట్ల బుచ్చిరాజు గారు ఒక ఆశీస్సుల మేరకు, చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సుల మేరకు, పవన్ కళ్యాణ్ గారి ఆశీస్సుల మేరకు గ్రామంలో చాలా రోడ్లు మనం వేయడం జరిగింది. ఇంకా కొన్ని రోడ్లకి మొన్ననే ఎస్టిమేట్లు ఇవ్వడం జరిగింది. ముందు 50 లక్షలు వచ్చింది, తర్వాత మళ్ళీ మొన్న ఒక 60 లక్షలు వచ్చింది. తర్వాత ఇప్పుడు రాబోయే రోజుల్లో మళ్ళీ కూడా మరి పంచాయతీల డెవలప్మెంట్ కొరకు మన పవన్ కళ్యాణ్ గారు, ఉప ముఖ్యమంత్రి గారు ఇంకా ఈ పంచాయతీలన్నీ అభివృద్ధి చేయాలని చెప్పేసి కోరుకుంటున్నారు. అలాగే ఉపాధి హామీ పని విషయానికి వస్తే చక్కగా ఇప్పటికే మన చెరువు కానీ ఇంకా చాలా చేయడం జరిగింది. అలాగే గ్రామంలో ఇంకా వివిధ చోట్ల మనం నూతనంగా వాటర్ సమస్య కొంతుంటే కుళాయి ట్యాంక్ కూడా కట్టడం జరిగింది. ఆ కుళాయి ట్యాంక్ ఇప్పుడు మన ఎమ్మెల్యే మన దాంట్లో బుచ్చిరాజు గారు రేపు దాన్ని ఓపెన్ చేస్తే బైపాస్ కడ వరకు కూడా నీరు అందుతుంది. ఇంకా భవిష్యత్తులో మరొక ట్యాంక్ బైపాస్ లో కట్టాలన్నారు, అప్పుడు పూర్తిగా వాటర్ సమస్య క్లియర్ అవుతుంది. అలాగే ఇంకా గ్రామంలో పారిశుద్ధ్య విషయానికి వస్తే మననే టాటర్లతో అంతా కూడా ఎత్తించడం జరిగింది. ఇక్కడ డంపింగ్ యార్డ్ సమస్య ఒకటి ఉండటం వల్ల అది కొంచెం ఇబ్బందికరంగా ఉంటుంది. దాన్ని కూడా మనం ప్రభుత్వం దృష్టికి పెట్టి ఎక్కడో మంచి ప్లేస్ ఇవ్వాలని చెప్పేసి కోరుకుంటూ, అలాగే గ్రామంలో ప్రతి ఒక్కరికి కూడా మనం ఈ పంచాయతీ ద్వారా ముందుండి ఎప్పుడు కుళాయిపోయినా, ఎక్కడైనా లైట్ ఎలగకపోయినా, ఏదైనా ఇబ్బంది ఉన్నా ఇమీడియట్ గా ఫోన్ చేస్తే స్పందించడం జరిగింది. అలాగే నా వాట్సాప్ నెంబర్ కూడా గ్రామంలో ఇవ్వడం జరిగింది. ఆ వాట్సాప్ నెంబర్ ద్వారా ఇమీడియట్ గా అక్కడ లైట్ ఎలగకపోయినా, అక్కడ ఏదైనా చెత్త ఉన్నా, లేకపోతే ఇంకా వేరే కుళాయి రాకపోయినా, ఏదైనా పైప్ లైన్ పెద్దది పాడైనా కూడా ఇమీడియట్ గా చేయించు. అలాగే ప్రజలకి ఒక ఫ్రీగా అంటే ఎవరైనా స్వచ్ఛందంగా పంచాయతీకి వచ్చి స్వతంత్రంగా మనం వాళ్ళకు సమస్య చెప్పుకుని ఇలాగా ఎప్పుడు ఎక్కడ కూడా ఒక సర్పంచ్ గా కానీ ఒక నెంబర్గా కానీ ఎవరు కూడా ప్రజలకి ఇబ్బంది లేకుండా స్వతంత్రంగా వాళ్ళు పనులు చేసుకుని ఏదైనా అధికారుల ద్వారా అవన్నీ ఉంటే మేము మా ద్వారా వస్తే మేము కూడా తెలియజేస్తూ ఈ పంచాయతీని సక్రమంగా నడిపిస్తున్నామని చెప్పేసి తెలియజేసుకుంటూ మీ అందరికీ నమస్కారం. Thank you.